హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే శుక్రవారం కదండి. ఇంక నేను తులసమ్మ దగ్గర అయితే ముగ్గులు పెడుతున్నాను. మీరు వీడియోస్ అన్నీ బాగానే చూస్తున్నారు కానండి, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల అయితే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే యూట్యూబ్ అన్నది మన వీడియోని ఇంకా 10 మందికి అయితే రికమెండేషన్ చేస్తుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ముగ్గు అయితే పెడుతున్నాను. ఇంక ముగ్గు పెట్టేసిన తర్వాత దేవుడి పని అయితే చూసుకుంటానండి, పూజ చేసుకుంటాను ఈ రోజు అయితేనే. వంట అయితే తర్వాత అయితే పూజ చేసిన తర్వాత గుడికి కూడా వెళ్దామని అనుకుంటున్నాను. గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంక వంట అయితే చేస్తాను. వెళ్దామని అనుకుంటున్నాను వారం వారం, కానీ నాకు ఈ పిల్లలు, మా చిన్నోడు వెళ్ళి ఈయన వెళ్ళి వంట అది అయ్యేసరికి 9:30 అలా అయిపోతుంది. ఇంక ఇప్పుడే వెళ్తాంలే అన్నట్టు బతికించేస్తున్నానండి. ఇంక ఈరోజు అందుకనే ఇంక నేను వంటే తర్వాత చేద్దాంలే, ముందు వెళ్ళొచ్చేద్దామంటే వంట తర్వాత అంటే ఈరోజు కొంచెం ఈయన లేట్ అవుతుంది అన్నారు వెళ్ళేసరికి, అందుకని కొంచెం నిదానంగా చేద్దాంలే, ముందు గుడికి అయితే వెళ్ళొచ్చేద్దాం అనేసి మా ఊరు ఆరేటమ్మ అలాగే దుర్గాదేవి గుడికి అయితే వెళ్తాం అనుకుంటున్నానండి. కిరణ్ వచ్చిన తర్వాత కిరణ్ తీసుకెళ్దాంలే, కిరణ్ తీసుకెళ్తే కొంచెం తొందరగా వెళ్ళొచ్చేద్దాం కదా అన్నట్టయితే ఇక్కడైతే ఇంక నేను పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక నైవేద్యానికి వచ్చేసి ఈరోజు అయితే సేమియా, ఇంకా సేమియా అయితే పెట్టేసి నేను పూజ చేసేసుకున్నాను. ఇంక వచ్చిన తర్వాత అయితే చేస్తానండి వంట. ఎంత పొద్దున్నే అనుకున్నా లెగడం కూడా చాలా తొందరగానే లెగిసిపోతున్నాం. మా చిన్నోడు గురించి, మా చిన్నోడైతే 4:30 అలాగ లెగుస్తాడు, నేను 5 కల్లా లెగుస్తున్నాను. కానీ ఎందుకో తెలియకుండా అయితే అయిపోతుందండి టైం అయితేని. ఇంకా దుర్గాదేవి గుడికి అయితే వెళ్ళొచ్చేసాను. ఇంకా అక్కడైతే తీయటానికి కుదరలేదు. ఇంకోటి మా ఊరు అమ్మవారు అయితే గ్రామదేవత ఆరేటమ్మ తల్లి. ఇంక ఇక్కడికి కూడా వచ్చి ఇంక ఇక్కడ కూడా పళ్ళు అయితే పెట్టేసి నేను దండం పెట్టుకుని కాసేపు అయితే ఒక 2 నిమిషాలు అయితే కూర్చుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇంత తొందర తొందరగా అంటే నాకు కిరణ్ ఉన్నాడు కాబట్టి ఇంక బండి మీద అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చేసాడు. అందుకని చాలా తొందరగా అయితే అయిపోయింది. నేను మామూలుగా వెళ్ళి రావాలంటే అన్నీ చక్కబెట్టుకుని వెళ్ళాలంటే ఇంకా అవ్వట్లేదు. ఇంకా మళ్ళీ తర్వాత అలా ఎందుకో తెలియదండి, ఇంకా అలా పనిలో పని అవ్వకపోతే అస్సలు చేయలేము ఏ పనైనా సరే. ఆ పనిలో పని అయిపోతేనే అవుతుంది. ఇంతకుముందు అయితే బాగానే వెళ్ళేదాన్ని, ఈ మధ్యన ఎందుకనో నేను బతికేస్తున్నానో ఏమో తెలియదు కానీ అవ్వట్లేదు. ఇంక నేను గుళ్ళకి కూడా వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసాను. ఈరోజు కర్రీస్ వచ్చేసి <clears throat> వంకాయలు అయితే ఉన్నాయి. మొన్న మేము కాలేజ్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చామండి. అక్కడైతే వంకాయలు చాలా బాగున్నాయి, చాలా ఎక్కువ కూడా ఇచ్చారు. 20 రూపాయలకి చాలా ఎక్కువ వంకాయలు కూడా ఇచ్చారు. ఇంకా ఆ వంకాయలు ఏదో రోజు విడిచి రోజు అయితే ఏదో వంకాయ కర్రీ అయితే అవుతుంది. ఇంక ఈరోజు అయితే పప్పు వంకాయని క్యాబేజ్ ఫ్రై అయితే చేస్తున్నాను. మా చిన్నోడికైతే పప్పు వండిన రోజున ఏదో ఒకటి వేపేసి పెట్టేసినా సరిపోతుంది, ఇంట్లో ఏదో ఒక పచ్చడి ఉంటే వేసేసి. ఇంకా ఫ్రై అంత గొడవ ఉండదు ఆడికి. కానీ నేనైతే ఫ్రై కూడా చేస్తానులేండి. క్యాబేజ్ ఉంది, ఇంకా క్యాబేజ్ ఫ్రై అయితే చేద్దామని, అరటికాయలు అవి కూడా ఉన్నాయి, ఇంకా క్యాబేజ్ చేద్దాంలే అని ఇంకా ఇక్కడైతే పప్పు అయితే కడిగేసి ఇంకా మాది వంటకి కూడా అన్నీ మోటార్ నీళ్ళేలండి. తాగడానికి మాత్రం టిన్ అయితే తీసుకొస్తారు. ఇంక వంటకి అంతా మోటార్ నీళ్ళే. అక్కడ నేను టమాటోలు కడుగుతున్న గిన్నెను చూసారు, అదైతే పాలైతే మాడబెట్టేసాను. కొత్త గిన్నె అది, చాలా కొత్త గిన్నె, కానీ మర్చిపోయి పెట్టేసి వెళ్ళిపోయి ఒక 2 గంటల తర్వాత అయితే వచ్చి చూసాను బయటికి. మాది వంటగది బయట ఉంటుంది కాబట్టి మాకు లోపల, మేము లోపల ఉంటే ఆ వంటగదిలో కొంచెం గుర్తుండవు, మర్చిపోయామంటే ఇంకా అలాగే అయిపోతుంది. అది ఎంత తోమినా పోవట్లేదు. ఇంకా సర్లే పోన్లే ఎలాగైనా వాడేద్దాంలే, కూరగాయలు కడుక్కోవడానికి అదే ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా అలా అయితే వాడుకొని మొదలుపెట్టాను. నాకు అస్సలు గుర్తుండదండి, ఎక్కడ ఏం పెట్టినా కూడా గుర్తుండదు, అలా అయిపోతుంది. ఇంక ఇక్కడైతే పప్పు వేసేసాను. ఒక టమాటో అయితే వేసాను. ఎప్పుడు టమాటో వేయను, ఇంక ఈరోజు ఎందుకో టమాటో కూడా వేసాను. ఒక టమాటో వేసి ఇంకే వంకాయ ముక్కలు అవి కోసేసి, మా చిన్నోడికి అస్సలు నచ్చదు పప్పు వంకాయ అంటే, కానీ ఇంకా అలవాటు చేయాలి కదా, మళ్ళీ వాడు కూడా హాస్టల్కి వెళ్తాడు కదా. మా పెద్దోడు కూడా అలా కొన్ని కొన్ని అలవాటు చేయకే చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంకా అలాగే వీడికి కూడా అలవాటు చేయాలని చెప్పి ఈ సంవత్సరం మొత్తం కొంచెం కూరగాయలన్నీ తినడం అయితే అలవాటు అయిందిలేండి. ఇంకా అలాగే ఇంకా పొద్దున్న టిఫిన్కి వచ్చేసి అయితే ఇంక నేను వర్ణోక ఉప్మా అయితే చేసాను. ఇంక ఈరోజు చాలా సింపుల్గానే మా చిన్నోడైతే నాకు ఉప్మా వద్దని చెప్పేసి చాకోస్, వాడికి చాకోస్ ఉంటే చాలండి, ఇంకా అంత పెద్దగా ఏం పని ఉండదు. చాకోస్ అయితే తినేసి వెళ్ళిపోయాడు. ఇంక నేనైతే వంట చేసేసి ఇంక దేవుడి పని ఎలాగో పొద్దు ఈరోజు లేటు లేటు అనుకుంటానే బాగానే అయిపోయింది పని అంతానే. ఇంక ఈ వంట పని అయిన తర్వాత మళ్ళీ బట్టలు అవి ఉన్నాయి. ఈరోజు పప్పు కూడా నానబెడదాం అనుకుంటున్నాను. బట్టలు మిషన్లో వేసేసి పప్పు నానబెట్టేసి ఇంక ఇస్త్రీ బట్టలు అయితే మొన్న ఎప్పుడో రోస్ట్ చేసాను, మళ్ళీ చేయలేదు. ఇంకా అవన్నీ చెయ్యాలి. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. కొంచెం తాలింపు అయితే వేసుకుంటాను, సరిపోతుంది. మాకైతే అస్సలు కరివేపాకు అయితే అస్సలు ఉండట్లేదండి, కరివేపాకు దొరకట్లేదు. ఈయన బయటికి వెళ్ళి తిన్నప్పుడు తీసుకురమ్మంటుంటే బయటికి వెళ్ళినప్పుడు తీసుకురావట్లేదు. ఇంకా అలాగే ఇంకెందుకులే అని చెప్పేసి తాలింపు అయితే కరివేపాకు లేకుండానే వేసేస్తున్నాను ఈ మధ్యన అయితేని. ఇంక లేని దాని గురించి ఆలోచించే కంటే ఉన్న దాంట్లో వేసేసుకుంటాం సరిపోతుంది కదా, అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగే క్యాబేజీ ఫ్రై కూడా చేసేసాను. ఈ ఫ్రై అయితే మాత్రం చాలా బాగుంటుందండి, చాలా సింపుల్ కూడా. కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం చికెన్ మసాలా వేసుకుంటే సూపర్ ఉంటుంది. మామూలు తాలింపేసి ఫ్రై కంటే కూడా ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ నేనైతే ఈ వంట అంతా అయిపోయిన తర్వాత కిరణ్కి కూడా టిఫిన్ పెట్టేసి, కిరణ్ వచ్చాడు, కిరణ్ టిఫిన్ ఇచ్చేసి ఇంక ఈయనకి కూడా టిఫిన్ ఇచ్చేసి ఇంక ఇక్కడ మా చిన్నోడికైతే క్యారేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా కిరణ్ అయితే పట్టుకెళ్ళిపోతాను అన్నాడు కదా అని చెప్పేసి ఇంకా క్యారేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. క్యారేజ్ ఇచ్చేసామనుకోండి ఇంక నాకు చాలా పని అయినట్టు ఉంటుంది. అంటే తినేది కొంచెమైనా మనం పంపించాలి కదండి, ఆ హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇంకా అంటే పొద్దున్నే కదా, కొంచెం మళ్ళీ కొంచెం టైం అయితే బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే వీళ్ళందరికీ ఉప్మా పెట్టిన తర్వాత ఇంకా వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత అయితే ఇంక నేను టిఫిన్ చేస్తున్నానండి. నాకైతే వరినూక ఉప్మా మాత్రం మొత్తం క్రిస్పీగా అయిపోవాలి, ఒక అట్టులాగా అయిపోవాలన్నమాట. అందరికీ కొంచెం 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 వేడి చేసి ఇంక లాస్ట్లో నేను ఎక్కువ వేడి చేసుకుంటే అది అలా సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి అది ఒక అట్టులా తయారైపోతుంది. అదైతే చాలా బాగుంటుంది, నాకు అదంటే చాలా ఇష్టం.
ఇంక నేనైతే అది పెట్టుకుని ఇంక వీళ్ళందరూ వెళ్ళాక ప్రశాంతంగా అయితే కూర్చొని ఒక గంట గంట ఎలాగో మొత్తం మీద ఇంక సెల్ చూసుకుంటూ కూర్చుంటాను. ఇంకా తర్వాత మళ్ళీ పనిలో దిగుతానండి. అంటే పొద్దున్న ఉండిపోయిన గిన్నెలు, ఇంకా షింక్ నిండా గిన్నెలు అవి ఉంటాయి కదా, అవన్నీ తోముకుంటాను.
పొద్దున్ననగా పెట్టాను బట్టలు మిషన్లో వేసేసి మేడ మీదకి అయితే తెచ్చి, నాకు ఇప్పుడు వరకు ఆరేయడం అవ్వలేదు, రెండు ఆరేస్తున్నాను, ఎవరొకరు పిలుస్తున్నారు, మళ్ళీ పని ఉందని చెప్పి అయితే ఈయన వచ్చారు. మళ్ళీ కిందకి వెళ్ళాను, మళ్ళీ కిందకి వెళ్ళి కొంచెం పని అయితే చేసుకుని మళ్ళీ వచ్చాను. సగం సగం పనులు అవుతున్నాయి ఈరోజు నాకు. ఇంకా నాకు కింద అయితే ఇంకా బట్టలు ఐరన్ చేయాలి, అలాగే పప్పులు అయితే రుబ్బాలి. ఇంక ఇవి ఆరేసేసి ఇంకా ఆ పని అయితే చూసుకుంటానండి. ఎండ అయితే దంచేస్తుంది, కానీ రాత్రులు అయితే చలిగానే ఉంటుంది, కానీ పగలైతే మాత్రం ఎండ ఎక్కువగానే ఉంటుంది. ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మాకైతే రథసప్తమి కోసం అయితే పిడకలు కూడా ఎండబెట్టేసాము, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి రథసప్తమికి అప్పుడే పిడకలు అయితే ఎండబెట్టారు. ఇవైతే ఈ సంవత్సరాన్ని కొంచెం ఎండితే అప్పటికప్పుడు బాగా అంటుకుంటుంది అని చెప్పి ఎండబెట్టారు. ఇంకా పోయిన సంవత్సరాన్ని కూడా ఉన్నాయి, ఇంకా ఈ మట్టి కింద అయిపోయినాయి అని చెప్పేసి ఇంక ఇవి వదిలేసాము. ఆవు ఇంక ఇవైతే ఆవు పేడ మా ఇంటి గుమ్మంలోనే ఉంటుంది కదండి ఆవు, ఆ పేడ పిడకలు అయితే ఇవైతేనే ఆ పేడతో వేసిన పిడకలు మాకు దొరుకుతున్నాయి కాబట్టి ఇలాగైతే మేము పెట్టుకుంటున్నాం. మరి దొరకలేని వాళ్ళు అయితే స్టవ్ మీద వండేస్తారు, స్టవ్ మీద వండేసి అయితే దండం పెట్టుకుంటారు. ఇంక ఇలాగైతే మా రథసప్తమికి పిడకలు అయితే రెడీ అయిపోయినాయి. గులాబీ పువ్వు అయితే పూసింది, మొక్కలు అయితే చచ్చిపోయినాయండి గులాబీ మొక్కలు అయితేని. పింక్ ఒకటి, ఇది ఒకటే బాగుంది. ఇంక ఇదైతే ఈరోజు పూసింది, నేను చూడలేదు, లేత లక్ష్మీదేవి పెడుదును.
నేను పప్పు అయితే వేసేసాను, ఇంక పప్పు అయితే నలుగుతుంది. ఇంక ఇప్పుడు నేను దోశలకి అది అలా ఏమి నానబెట్టలేదు, ఒక ఇడ్లీకి ఒకటే నానబెట్టాను. దోశలు అవి పెద్దగా తినట్లేదులే అందుకని చెప్పేసి ఇంక నేను దోశలకి అది వేయలేదు. ఇడ్లీకి వేసేసి ఇంకా ఆ గిన్నెలోనే కలిపేసి ఇంకా వేరే వేరే గిన్నెల్లో అయితే తీసి పెట్టేసుకుంటానండి. అంటే ఈ రోజుకి కావాల్సింది ఒక గిన్నెలోని, తర్వాత స్టోర్కి ఒక గిన్నెలోని. ఇంతకుముందు అయితే ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టేదాన్ని, ఇంక ఇప్పుడు ప్లాస్టిక్ పెద్దగా ఎక్కువ వాడొద్దని అంటున్నారు అనేసి అస్తమానం ఏం కాదు, అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు మాత్రం వాడనండి, తర్వాత మళ్ళీ మామూలే. ఇంక ఇక్కడైతే నేను 2 స్టీల్ గిన్నెలో పెట్టేసి ఇంకొకటి అయితే స్టోర్ చేసేదేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మామూలు సాయంత్రానికి వేసి ఇదైతే బయట ఉంచితే కొంచెం నానుతుంది కదా, సాయంత్రానికి బాగుంటుంది కదా అని చెప్పేసి బయట ఉంచేసుకుని ఇంకా పెట్టేసానండి. ఇంకా భోజనానికి అయితే రాలేదు వీళ్ళెవరో కాదండి, ఈయన ఒక్కరే. ఇంకా భోజనానికి రాలేదు. భోజనానికి వచ్చేలోపు అయితే ఇది అయిపోయింది. ఇంక ఇస్త్రీ బట్టలు ఉన్నాయి, చూడాలి ఏమవుతుందో. నేను అనుకుంటాను కానీ ఒక్కొక్కసారి అనుకున్న అసలు ఏవి అవ్వవు. అంటే చేసేద్దామని అనుకుంటాను, ఇస్త్రీ అనేసరికి అయితే మాత్రం అడుగు వెనక్కి వెళ్ళిపోతుందండి, నాకు ఎందుకో తెలియదు. కానీ ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్లో ఒకటి పెట్టేసి ఒకటి అయితే బయట ఉంచేసాను. ఇంక ఇప్పుడు మళ్ళీ అన్నంలోకి అయితే ఇంకా అప్పడాలు అయితే వేపాలి. ఇంకా ఇవి వేపేసి భోజనాలు చేసేసి ఇంక ఇక్కడ నేనైతే అప్పడాలు వేపుతున్నానండి. నేను అప్పడాలో ఓడియాలో తింటానో తెలీదు, అన్నం తింటానో తెలీదు, అలాగమాట. ఈ పప్పు వండి అప్పడాలు వేపానంటే అన్నం చాలా తక్కువ తింటాం, ఎందుకంటే ఇవే తినేస్తాం కదా ముందు, వీటితోటే కడుపు అయితే నిండిపోతుంది.
ఇంకా అన్నం పెద్దగా తినలేము. కానీ నాకైతే మాత్రం ఏదో ఒక పూట అయితే అప్పడాలో వడియాలు మాత్రం ఉండాలండి. నేనైతే ఖచ్చితంగా వేపుకుంటాను. ఇంకా నాకులాగే పిల్లలకు కూడా అలవాటు అయిపోయింది. ఏం కూర వేసినా ఒక అప్పడమన్నా వేపి ఇవ్వాలి వాళ్ళకి.
సోనీ ఎదురొచ్చి డాడీకి ఎల్లు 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 రమ్మనండి, దాన్ని రమ్మనండి.
ఇంకేం బయటకు వెళ్ళిన తర్వాత అయితే భోంచేసేసి ఇంక నేను బట్టలు అయితే మడత పెడుతున్నాను. బట్టలు మడత పెట్టేసి ఐరన్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇంకా ఎందుకో అలా బద్ధకం వచ్చేసిందండి. ఇంకా అలా బద్ధకం వచ్చేసి కాసేపు అయితే అటు దొల్లి ఇటు దొల్లిన తర్వాత మళ్ళీ సాయంత్రం టైం అయిపోయింది. ఇంక సాయంత్రం టైం అయితే మళ్ళీ మామూలే కదా. ఇంక మళ్ళీ ఇల్లు గుమ్మాలన్నీ తుడుచుకుని ఇంకా చట్నీలకి అన్నీ రెడీ చేసుకుని, అన్నమే గొడవ ఉండదండి, కూర అన్నంతా అయిపోతుంది. టిఫిన్లు అంటే ఎంత యాతనంటే చట్నీలు ఏం నచ్చుతాయో తెలీదు, ఏం చేయాలో తెలీదు. చేసిన కాడి నుంచి ఏమంట అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే మా ఇంట్లో మా పిల్లలకి నచ్చింది ఈయనకి నచ్చదు, ఈయనకి నచ్చింది మా పిల్లలకి నచ్చదు, అలా ఉంటుంది. మొత్తానికైతే నిన్న అంతవరకు అయిన పనులే చేశాను. ఇంక తర్వాత అంటే మళ్ళీ తినడం వండడం పనే తప్పితే ఇంట్లో పని అయితే నేను ఇంకా పూర్తి చేయలేదు. అలాగే అయిద్దిలేండి, ఒక్కొక్క రోజు తప్పదు కదా. ఇంక ఇక్కడ నాకు అస్సలు నచ్చని పని బట్టలు మడత పెట్టడం, ఇస్త్రీలు చేయడం కూడా అస్సలు నచ్చదు, కానీ చేయాలి కదా మరి. ఇంక ఇక్కడైతే టమాటో పచ్చడి కొంచెం నిలవ పచ్చడి కింద అయితే చేస్తున్నాను. మన వ్యాలింగ్లో అయితే మా అమ్మ చేసింది బాగుంది, ఈయన ఇష్టంగా తిన్నారు అందుకని చెప్పేసి. ఈయనకి టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టం. మళ్ళీ టమాటోలు ఎక్కువ వేసి కూర వండితే నచ్చదు, కూరలో టమాటో నచ్చదు, కానీ టమాటో పచ్చడి అయితే మాత్రం చాలా ఇష్టం అండి, ఎందుకో తెలీదు. ఇంక ఇక్కడైతే పచ్చడి అంతా అయిపోయింది, చేసేసాను. ఇంకా కొంచెం.
పచ్చడి అయితే మాత్రం చాలా బాగుందండి. నేను పచ్చడిలోకి అయితే ఇడ్లీ పిండి అట్టు అయితే వేసాను, చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఇంక వీడియో అయితే ఇక్కడికి ఇంతే అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.